Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే, ఇప్పుడైతే నేను సిల్క్ శారీస్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఆల్రెడీ మీకు మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్ ఇవన్నీ వీడియోలో షేర్ చేశాను. చాలా మంది అయితే వాట్సాప్లో అడిగారు, ఆన్లైన్లో ఆర్డర్స్ కూడా తీసుకున్నారు. చాలా thanks అండి. ఇప్పుడైతే మనకి శ్రావణ మాసం కోసం అనేసి ఈ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే జనరల్గా ఏంటంటే శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మంచిగా సిల్క్ చీర కట్టుకొని దేవుడికి అమ్మవారికి పూజ చేసుకోవటం ఇవన్నీ చాలా మంది ఆడవాళ్ళు చేస్తుంటారు కదా, నేను కూడా అంతేనండి. అందుకోసం అనేసి స్పెషల్గా సిల్క్ శారీస్ అయితే తీసుకొచ్చేసాను. బడ్జెట్ ఫ్రెండ్లీ, ఎక్కువ రేట్స్ అయితే కాదు, అన్నీ మనకి మన రేంజ్లో ఉండేటట్టుగానే తీసుకొచ్చాను. అన్ని క్యాట్లాగ్ పీసెస్ అనమాట ఇవన్నీ. మరీ తక్కువ క్వాలిటీ అయితే నేను తీసుకురానండి, ముందుగానే చెప్పేస్తున్నాను. ఎందుకంటే మరీ తక్కువ నేను చాలా వీడియోస్లో చూశాను, చాలా తక్కువ క్వాలిటీ అవి 400 300కే ఫ్రీ షిప్పింగ్ అని చెప్పనేసి అలా అయితే చాలా వీడియోస్ చూశాను. కానీ నేనైతే అలాంటి క్వాలిటీ అయితే తీసుకురాను, అసలు సేల్ అయితే చెయ్యను. మంచి క్వాలిటీ శారీస్ తీసుకొచ్చాను, తప్పకుండా చూడండి, ఈ వీడియో మొత్తం చూడండి. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నారంటే కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బోల్డ్ అన్ని వీడియోస్ కోసం. అండ్ మర్చిపోకుండా మీకు కానీ శారీస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం, మంచి మంచి శారీస్ కోసం చూసేసేయండి. ఇప్పుడైతే మీకు ఒక్కొక్క శారీ అయితే చూపించేస్తాను. చూపించి శారీ కూడా ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇదిగోండి, మీకు ఈ ఫోటోలో విధంగా ఈ శారీ అయితే వస్తుంది. మనకి ఇట్లాగా మంచి సిల్వర్ బార్డర్ లాగా వచ్చి వీటికి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి, బుటాస్ లాగా వచ్చేసి బార్డరు. ఇది యాక్చువల్గా అయితే నాకు పెళ్ళయ్యే ఒక 23 ఏళ్ళు పైన అవుతుంది. అప్పుడు నా పెళ్ళప్పుడు మలై సిల్క్ అని, మలై సిల్క్ రసగుల్లా శారీస్ ఏదో పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు నాకు, రసగుల్లా శారీ ఏదో అప్పుడు వచ్చాయన్నమాట. ఇట్లాంటి చిన్న బార్డర్. ఇవి నేను సెలెక్ట్ చేసి తీసుకునేటప్పుడు నేను మా అమ్మ మేము అనుకున్నాం అనమాట. నా పెళ్ళప్పుడు తీసుకున్నాము ఇట్లా చిన్న బార్డరు, ఇట్లా సిల్వర్ బార్డర్లో వచ్చేటివి అప్పట్లో చాలా ఫేమస్. మరి మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. రసగుల్లా చీరలు అనుకుంటా వాటి పేరు. చాలా బాగుండేవి, చాలా సంవత్సరాలు వచ్చాయి ఆ చీరలు. అదే టైప్లో ఇప్పుడు ఈ శారీస్ అనమాట. ఇదిగోండి కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. నేను ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే కలర్స్ అన్నీ మీకు డిస్ప్లేలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మంచి వైలెట్ కలర్ వచ్చింది.
ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
ఇది వచ్చేసి మంచి క్రీమ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి నా ఫేవరెట్ కలర్ బ్లాక్ కలర్.
ఇది వచ్చేసి మంచి మేనక పచ్చ, మనకి డార్క్ కొంచెం పికాక్ గ్రీన్ కూడా కాదండి, కొంచెం ఆ టైప్లో నెమలి పింఛం అంటారు, బట్ కొంచెం డార్క్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి నేవీ బ్లూ అనమాట. ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ అండి. మనము యాక్చువల్గా ఆ ఫోటో ఎక్కడో మిస్ అయింది, తెలియట్లేదు. ఆ ఫోటో ఉంటే మీకు మొత్తం అన్ని కలర్స్ వచ్చి ఉండేటివి ఇవన్నమాట. ఈ బ్లాక్ పైన అయితే మంచిగా ఈ వైట్ జరీ భలే కనపడుతుంది. ఇవి వచ్చేసి మన్నత్ శారీస్ అండి. మన్నత్ శారీస్ అంటే కూడా బాగా ఫేమస్ అన్నమాట. అవి మంచి క్వాలిటీ ఉంటాయని చెప్పని కూడా పేరు మన్నత్ శారీస్ అంటే. ఇవి చూస్తున్నారు కదా, ఇవి కలర్స్ అవి కాంబినేషన్ ఎలా ఉందో. మరి వీటిలో మీకు ఏదైనా కలర్ కావాలి, నచ్చింది తీసుకోవాలి అనుకుంటే నేను వాట్సాప్ నెంబర్ కింద స్క్రోల్ చేస్తాను, దానికైతే తీసుకోండి. నేనైతే రేట్స్ కూడా మెన్షన్ చేస్తున్నాను. 1200 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ ఇద్దాం అనుకుంటున్నాను, బట్ ప్రైస్ అయితే 1200 రూపీస్ అనమాట. ఇది ఒక్కొక్క శారీ. మీకు ఏదైనా కలర్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి తప్పకుండా నాకు పెట్టండి, నేను మీకైతే ఆన్లైన్లో పంపిస్తాను. ఇప్పుడైతే ఒక శారీ మీకు ఓపెన్ చేసి ఎలా ఉందని చూపిస్తాను. ఇదిగోండి, వైలెట్, మంచి వైలెట్ కలరు. ఇది యాక్చువల్గా వైలెట్ అని కూడా చెప్పలేము, మన వంకాయ బ్రింజాల్ కలర్ ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. అసలు క్లాత్ అయితే ఎంత బాగుందో తెలుసా అండి, నిజంగా ఎంత లైట్ వెయిట్ ఉంది. మనం కట్టుకున్నా కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు. అసలు తేలిగ్గా ఉంటుంది. మనకి ఆఫీస్ యూజ్కి కూడా బాగా పనికొస్తుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా రెగ్యులర్గా రోజుకొక చీర కట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది కదా, వాళ్ళకు కూడా మంచిగా తేలిగ్గా హ్యాపీగా కట్టుకొని వెళ్ళొచ్చు, బరువు అనిపించదు. చూసేదానికి కూడా మనకి మంచి లుక్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇదన్నమాట బ్లౌజు. బ్లౌజ్ వచ్చేసి మనకి సన్న డిజైన్ వచ్చేసి ఈ బార్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు ఇది నేను ఒక్కసారి వేసుకొని చూపిస్తాను. నేను చెప్పాను కదా, ఇలా ఉంటుంది అనమాట శారీ. ఇదిగోండి, మంచి బార్డర్ అయితే చాలా క్లాసీగా ఉంది. మీకు ఎక్కడ అసలు హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ ఇంట్లో హౌస్ వైఫ్స్కి కానీ ఎవరికైనా బాగుంటుంది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. మరి మీకు కావాలనుకుంటే తప్పకుండా తీసేసుకోండి శారీని. ఇప్పుడైతే కొంచెం అలాంటి బార్డర్ టైప్ వచ్చినవే ఇంకొకటైతే ఇంకొక టైప్ శారీస్ అన్నమాట. ఇది కూడా మనకి చిన్న బార్డర్ వచ్చేసి, ఇది వచ్చేసి మనకి జరీ బార్డర్ టైప్లో చిన్న బార్డర్ వచ్చింది. ఇవి కూడా మంచి కలర్స్, చాలా బాగున్నాయి కాంబినేషన్స్. ఇదిగోండి, ఈ ఫోటోలో వచ్చిన విధంగా ఉంటుంది. ఇవి కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఒక శారీ పైన వేసుకొని చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఈ ఫోటోలో ఉంది కదా, ఆ విధంగా ఉంటుంది అనమాట.
ఇవి కూడా వచ్చేసి మనకు అన్ని మంచి డార్క్ కలర్స్లో వస్తాయి. కలర్స్ అన్నీ సూపర్గా ఉన్నాయండి. అసలు కట్టుకుంటే అసలు ఎంత అందం. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట మనకి. ఇదిగోండి, ఈ ఫోటోలో ఎలా ఉంటుందో ఆ విధంగా వస్తుంది. క్లాత్ కూడా మనకి మెటీరియల్ కూడా చాలా బాగుంది. మనకి షిఫాన్ శారీస్ ఉంటాయి కదా, ఆ విధంగా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఉంటుంది. ఇదిగోండి, మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది ఫ్లోరల్ డిజైన్తో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చి ఈ బార్డర్ అయితే వస్తుంది. ఒక్కసారి వేసుకొని చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా ఉంటుంది అనమాట శారీ. మంచి కొంచెం స్పెషల్గా అయితే అనిపిస్తుంది నాకు ఈ శారీస్ అయితే. ఇదిగోండి, పళ్ళు అయితే ఇలా లైన్స్ వచ్చేసింది. ఈ బార్డర్ వీటి వల్ల అయితే చాలా బాగుంది. మనకి డైలీ వేర్కి బాగుంటుంది, లేదు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా రెగ్యులర్గా వాడుకోవడానికి అయితే కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయి. నీట్గా వాషబుల్, మన హ్యాపీగా వాషింగ్ మిషన్ కూడా వేసుకొని వాడుకోవచ్చు. అసలు ఈ శారీస్ అయితే చూడండి, మనకి నలగనే నలగవు అనమాట. ఎంత రఫ్ యూజ్గా చేసినా మనకు ఐరన్ కూడా అవసరం లేకుండా వాడుకోవచ్చు ఇలాంటి శారీస్. మరి మీరేమంటారు, కామెంట్ చేయండి. ఇదనమాట ఈ శారీ లుక్ అయితే ఇలా ఉంది.
అదనమాట. చూసారు కదండి, మీకు శారీస్ నచ్చితే కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు వాట్సాప్లో పెట్టి. లేదు అనుకుంటే మీకు కానీ శారీస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు కొనినా కొనకపోయినా కూడా మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. శారీస్ బాగున్నాయి అనిపిస్తే మాత్రం మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. ఇంకా బోల్డ్ అనే వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇదనమాట. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.